నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని మస్కాపూర్ జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలో విద్యార్థులకు పరిజ్ఞానాన్ని పెంచేందుకు ఆస్ట్రో ల్యాబ్ను ప్రారంభించి స్పోర్ట్స్ కిట్స్ పంపిణీ చేసి ప్రైవేట్ స్కూల్కు దీటుగా నడుస్తున్న పాఠశాల టీచర్లను అభినందించారు ఎమ్మెల్యే బొజ్జు పటేల్, జిల్లా కలెక్టర్ అభిలాస్ అభినవ్. ఖగోళ విజ్ఞాన శాస్త్ర ప్రయోగాల ప్రారంభోత్సవం చేశారు ఎమ్మెల్యే బొజ్జు పటేల్, జిల్లా కలెక్టర్ అభినవ్.
కొంత ఆలస్యమైన గ్రామస్తులు స్ప- స్పష్టంగా స్పందించి అన్ని రకాలు ఏర్పాటు చేయడానికి గ్రామస్తులు కూడా సంపూర్ణంగా సహకరిస్తున్నారు.
సార్ గారిని తొలి పలుకులు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. ప్రధానోపాధ్యాయులు గారు.
జెడ్పిహెచ్ఎస్ మస్కాపూర్ మన డిస్ట్రిక్ట్లో ఏ యాక్టివిటీ చేయాలి అంటే ఫస్ట్ జెడ్పిహెచ్ఎస్ మస్కాపూర్లో ఏమవుతుంది, అక్కడ వాళ్ళు పిల్లలు ఎట్లా చదువుతున్నారు, ఏదో కొత్త ఇన్నోవేషన్ చేయాలి అంటే మస్కాపూర్లో చేశారా లేదా, ఒకవేళ చేయాలి అంటే ఫస్ట్ మస్కాపూర్లో చేసేసేయండి. ఆ రకంగా మీ జెడ్పిహెచ్ఎస్ స్కూల్కి గౌరవం ఉంది జిల్లాలో. అండ్ ఈ గౌరవం తెచ్చడానికి పూర్తిగా మీరే రెస్పాన్సిబుల్ ఉన్నారు. ఎందుకంటే జెడ్పిహెచ్ఎస్ మస్కాపూర్లో రిజల్ట్ కూడా ప్రతి సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అదేవిధంగా మనకి అకాడమిక్ ఎక్సలెన్స్ ఫర్దర్గా హైయర్ స్టడీస్లో కూడా I triple IT seats కావచ్చు, అదర్ సీట్స్ కావచ్చు, జెడ్పిహెచ్ఎస్ మస్కాపూర్ స్టూడెంట్స్ చాలా చోట ఎక్సలెంట్ ఉన్నారు. కాబట్టి జెడ్పిహెచ్ఎస్ మస్కాపూర్కి ఇది స్పెసిఫిక్గా ఒక అడిషనల్గా ఫీచర్ ఉన్నాయి. సో ప్రైవేట్ స్కూల్ కంటే మీ స్కూల్కి రిజల్ట్స్ చాలా చాలా బెటర్ ఉంటుంది. అందువలన మీ స్కూల్లో.